నెల్లూరు సిటీ చాలా పీస్ఫుల్ గా ఉండేది కానీ ప్రస్తుతం మొత్తం నేరం నెల్లూరు నెల్లూరు జిల్లా అనేది చాలా పీస్ఫుల్ సిటీగా ఉండేది జిల్లాగా ఇప్పుడంతా నేరమయంగా మారిపోతుంది చాలా బాధిస్తుంది నాకు నెల్లూరు వన్ ఆఫ్ ది మోస్ట్ పీస్ఫుల్ డిస్టిక్ ఒకప్పుడు రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో లో ఉన్నప్పుడు నెల్లూరుకి ఏ ఎస్పీ అయినా పర్వాలేదు పంపించండి అనేవాడిని విజయనగరం ఒకటి నెల్లూరు ఒకటి అక్కడ నేరాలే చేరువాడు వాడు అలాంటి జిల్లాలో ఈసారి లేడీ డాన్స్ కూడా తయారైపోయారు హత్యలు కూడా చేసే పరిస్థితికి వచ్చేసారు హత్యలు చేపించే పరిస్థితికి వచ్చారు గంజాయి అమ్మే పరిస్థితికి వచ్చారు సరే అంత లీనియంట్ గా తీసుకొని ప్రశాంతమైన జిల్లాలను కూడా నేరమైన జిల్లాలుగా తయారు చేయగలిగారు ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రశాంతమైన రాష్ట్రం ఎప్పుడూ ఇక్కడ పెద్ద సమస్య ఉండేటివి కాదు ఒరిజినల్గా రాయలసీమలో ఫ్యాక్షన్స్ ఉండేటివి తెలంగాణలో ఏజెన్సీ ఏరియాలో తీవ్ర సమస్య ఉండేది మిగిలిన అంతా ప్రశాంతంగా ఉండేది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఎప్పుడు చిన్న క్రైమ్ జరిగేది కాదు అలాంటి జిల్లాల్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ వచ్చే కంట్రోల్ అవుతాయి ఆఫ్ టైం నెల్లూరు జిల్లాలో సార్ నెల్లూరు జిల్లాలోనే పెంచలే వ్యక్తిని గంజాయి ముఖాలు హత్య చేశారు దీనికి పెంచలే వ్యక్తిని గంజాయి ముఖాలు హత్య చేశారు దీనికి అన్ని పార్టీలు కూడా బంద్ చేశాయి ఆ ఫ్యామిలీకి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏదన్నా అండగాని ఏదన్నా సహాయం కానీ ఏమన్నా చేస్తారు